రాష్ట్రంలో ప్రధాన ఆలయమైన శ్రీకాళహస్తి దేవస్థానంకు ప్రభుత్వం పాలక మండలి నియమించింది. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం పాలక మండలి ఉత్కంఠకు తెర తొలగిస్తూ ఎట్టకేలకు నియామకం జరిగింది. ఈ మేరకు శుక్రవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు. శ్రీకాళహస్తి ఆలయ చైర్మన్ను సుమారు పదహైదు రోజుల క్రితమే ప్రకటించింది. వివిధ సమీకరణాలతో పాలక మండలి సభ్యుల నియామకం ఆలస్యం జరిగింది. ఈ నేపథ్యంలో శుక్రవారం నియమించిన బోర్డులో Telugu Desam పార్టీ వారు పన్నెండు మందికి, జనసేనకు చైర్మన్తో పాటు రెండు, bjp నుండి ఒకరికి, తెలంగాణ నుండి ఒకరికి స్థానం కల్పించారు. పాలక మండలంలో సగభాగం మహిళలు కేటాయించారు. అయితే శ్రీకాళహస్తిలో ఆది నుంచి పార్టీలో ఉంటూ బొజ్జల కుటుంబానికి పనిచేసిన వాకిచర్ల గుర్రప్ప శెట్టికి అవకాశం లభించింది. అలాగే జనసేనలో కూడా ఆది నుంచి పార్టీకి కష్టపడిన దండి రాఘవయ్యకు కూడా అవకాశం కల్పించింది. చిరంజీవి కుటుంబంతో సఖ్యతగా ఉన్న tirupati కి చెందిన జనసేన నాయకులు పగడాల మురళికి కూడా శివయ్య సేవాభాగ్యం లభించింది. మొదటిసారి శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో రాష్ట్రం నలుమూలల నుండి బోర్డు సభ్యులను నియమించడం జరిగింది. శ్రీకాళహస్తీశ్వర ఆలయ రాష్ట్ర స్థాయిదని, పరిపాలనా పరంగా ఇక్కడ ఐఏఎస్ అధికారిని నియమించాలని మొదటి నుండి ముఖ్యమంత్రి ఆలోచన చేస్తున్నారనేది సమాచారం. రాబోయే రోజులలో శ్రీకాళహస్తీశ్వర ఆలయ దేవస్థానంకు ఐఏఎస్ అధికారిని నియమించినా ఆశ్చర్యపోనక్కర్లేదు.